అండి, నేను మీ శిరీషని. ఈరోజు 3 డేస్ అయిందండి, వర్షం తగ్గట్లేదు. అల్పపీడనం అంటున్నారు కానీ అల్పపీడనం పోయి ఉంటుంది, కానీ వర్షం అయితే తగ్గట్లేదు. చూసారు కదా, మా గుమ్మం అయితే ఆరట్లేదు అసలు. ఇది మా హోమ్ బ్యాక్ సైడ్. ఉతికిన బట్టలు అవి డ్రై అవ్వట్లేదు ఈ వర్షాల వల్ల.
హాయ్ ఫ్రెండ్స్.
మా పాపకు కూడా అలవాటు అయిపోయింది నా వల్ల హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. చూసారు కదా, మా చిన్న పాప.
హాయ్.
ఇది మేము బయట షెల్టర్ వేసుకున్నాం. ఈ గొట్టాల ద్వారా వాటర్ అనేది పోతుంది. పైనుండి వచ్చింది వాటర్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. షెల్టర్ వేసుకున్నాం. మాది రేకులే కానీ లోపల సీలింగ్ అయితే వేసుకున్నామండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా షెల్టర్ వేసుకున్నాం. ఇది మా హోమ్ ఎంట్రన్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయలేని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.